వాటర్ పోసేసుకుని ఒక ఐదు విజిల్లు వేయించుకోవాలండి. ఇలా వాటర్ ఎక్కువ పోయకూడదు. ఉప్పు, కారం, పసుపు, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఐదు విజిల్స్ వేయించుకుందాము. ఈ ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకోండి. బోటీ కర్రీలోకి ఉల్లిపాయలు ఎక్కువ అవసరం లేదండి, తక్కువ సరిపోతాయి, ఎంత మట్టుకు సరిపోతాయండి. పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకోవాలి బోటీ కర్రీలో. వీటిని ముక్కల కింద చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుందాము. ముందుగా ఆయిల్, నీచు కూర కదండి, అదే నాన్ వెజ్ కదండి, ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ పోసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఒకసారి తిప్పుకుందామండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే ఇలా మగ్గిపోయినాయి కదా, మెత్తగా మగ్గి మనం ఇందాక ఉడికించుకున్న బోటిని వేసేసుకుందాము. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయనవసరం లేదు. ఇందాక ఉడికించుకున్నాం కదండి, అందులో అన్నీ వేసుకున్నాం కదా. ఉప్పు కారాలు తక్కువైతే వేసుకోండి, ఇంకేమీ వేసుకునే అవసరం లేదు. ఇప్పుడైతే బోటి వేసేద్దాం ఇందులో. చూడండి, బోటి అయితే ఇలా ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము.
అలా ఉడికించుకుంటే కర్రీ బాగుంటుంది, స్మెల్ పోతుంది. తర్వాత మనకి ముక్క కూడా బాగా కుక్ అవుతుందండి. చూడండి, ఒకసారి మూత పెట్టి మగ్గనిద్దాము. ఉల్లిపాయ ముక్కలు, బోటి ముక్కలు రెండు మగ్గనిద్దామండి. చూడండి, మగ్గి నూనె పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసుకుందాము. ఉప్పు చూసి వేసుకోండి, ఇందాక వేసుకున్నాం కదా, కొంచెం ఉప్పు వేసుకుని అలాగే కారము మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఉప్పు కారం వేసేసుకున్నాం కదా. ఇందాక బోటి ఉడికించుకున్న కుక్కర్లో వాటర్ పోసేసుకుని ఆ వాటర్ ఇందులో పోసేసుకోండి. ఇప్పుడు దీన్ని దగ్గర పడేదాకా ఉడకనిద్దాము. మసాలా వేసిన మిస్ అయిందండి. మసాలా వేసుకుని కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దించేసుకుని
కర్రీ టేస్ట్ చూసేద్దామండి. టేస్ట్ ఎలా ఉందో మీకు తిని చెప్తాను. మీలో ఎంతమందికి బోటి కర్రీ అంటే ఇష్టమండి? ఈ బోటి కర్రీలోకి రాగి సంగటి వేసుకుని తింటే ఉంటుందండి, అబ్బా ఎంత కమ్మగా ఉంటుందనండి. మన రాయలసీమ వాళ్ళకి తెలుసండి ఆ టేస్ట్. మనలో తక్కువ రాగి సంగటి తినడం. మీలో ఎంతమందికి రాగి సంగటి కాంబినేషన్ ఇష్టము చెప్పండి, నాకు కామెంట్ ద్వారా తెలియచేయగలరు. టేస్ట్ చూస్తానండి. బోటి గోంగూర ఇంకా బాగుంటుందండి. ఒకసారి బోటి గోంగూర వండి మీకు వీడియో పెడతాను. ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో చూసేద్దామండి. ఈ ముద్ద అయితే మీకోసమే. టేస్ట్ ఎలా ఉందో తిని చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you. Taste అయితే చాలా బాగుందండి, చాలా కమ్మగా ఉంది. ఉప్పు కారం మనకు బోటి కర్రీ చేసుకున్నప్పుడు కారం కరెక్ట్గా ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. నేనైతే ఈ బోటి కర్రీని ఆస్వాదిస్తాను. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్.